అమరావతి రాజధాని రైతులకి గుడ్ న్యూస్. అమరావతి రాజధాని రైతులకు గుడ్ న్యూస్ ఎందుకంటే హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ దారుణంగా పతనమైపోయింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే హైడ్రా అనే ఒక బూచిని రంగంలోకి దింపారు. హైదరాబాద్లో 1350 చెరువులు, 450 ఒక చిన్న రకం లేకులు ఇవన్నీ ఉండేవి. సహజంగా గతంలో వ్యవసాయం కూడా చేసేవారు. నగరం బాగా విస్తరించిన తర్వాత ఆ చెరువులు FTL level దాటి నిర్మాణాలు జరిగాయి పెద్ద ఎత్తున. మరి అనుమతులు ఇచ్చేటప్పుడు కోట్ల కోట్లు లంచాలు తీసుకొని అనుమతులు ఇచ్చారు. అనుమతులు ఇచ్చి బిల్డింగ్లు ఏమో 40 అంతస్తులు లేపిన తర్వాత హైదరాబాద్ వచ్చి నేను నోటీసులు ఇచ్చి కూల్చివేస్తానని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. దీంతో జనాలు కొనాలా లేదా అనే ఆలోచనలో పడిపోయారు. 3 లక్షల అపార్ట్మెంట్ ఫ్లాట్స్ నిర్మాణం పూర్తి చేసుకొని అమ్మకానికి సిద్ధంగా ఉన్నా కూడా కొనేవాళ్ళు లేరు. అన్ని సెకండ్ హ్యాండ్ అపార్ట్మెంట్స్ అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళు, యూరోప్ వెళ్ళిపోయిన వాళ్ళు, కెనడా వెళ్ళిపోయిన వాళ్ళు, ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన వాళ్ళు అమ్ముకుంటా ఉంటే అవి తక్కువ రేటుకు వస్తున్నాయి, కంఫర్ట్గా ఉన్నాయని చెప్పేసి అవి కొనుక్కుంటున్నారు. కానీ కొత్తవి కొనే పరిస్థితి లేదు. రియల్ రంగం 54% పతనమైంది అనే తాజా రిపోర్టు హైదరాబాద్ రియల్ ఎస్టేటర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ ఉంది. ధరలు కూడా గజం 2 లక్షలు, 2,50,000, 2,80,000, ఒక గజం 2,80,000లో తీసుకెళ్లారు కూకట్పల్లి లాంటి ప్రాంతాల్లో. ఇక ప్రస్తుతానికైతే ట్రాన్సాక్షన్స్ దాదాపుగా నిలిచిపోయాయి హైదరాబాదు సరౌండింగ్స్లోని 6,000 చదరపు కిలోమీటర్ల పరిధిలో. ఆ రంగంలో పనిచేస్తున్న వారు ఎవరిని అడిగినా చెప్తారు, గడిచిన సంవత్సర కాలంగా మీ పరిస్థితి ఎలా ఉంది అని అడిగితే అత్యంత దారుణంగా ఉంది, కనీసం ఒక ప్లాట్ కూడా అమ్మలేకపోయామని చెప్తారు. ప్రస్తుతానికి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం మరలా పుంజుకునే అవకాశాలు కూడా లేవు. కేవలం అత్యంత ధనికులు కొనుగోలు చేయగలిగిన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఏవైతే ఉంటాయో 7 కోట్లు, 8 కోట్లు ఒక ఫ్లోర్ మొత్తం ఒక కస్టమర్కి ఇచ్చేటివి. తర్వాత విల్లాలు ఏవైతే ఉంటాయో 12 కోట్లు, 13 కోట్లు అవి మాత్రమే సేల్స్ నడుస్తూ ఉన్నాయట. ఎందుకంటే అవి నిర్మించే వాళ్ళు కూడా కొద్దిమంది ఉంటారు. ఆ ప్రాజెక్టులు కూడా హైదరాబాద్ మొత్తం కలిపినా కూడా ఏళ్ళ మీద లెక్క పెట్టే అన్ని ప్రాజెక్టులు ఉంటాయి. మిగతా ప్రాజెక్టులన్నీ నిలిచిపోయాయి. ఇక ఇప్పటికే ఉద్యోగాల కోసం ఆంధ్ర నుంచి వెళ్ళిన 46 లక్షల మంది వారి కుటుంబాలు దాదాపుగా 12 లక్షల కుటుంబాలు ఉంటాయి. వారంతా హైదరాబాద్లో 70% దాదాపు వాళ్ళకేం సొంత ఇల్లు ఉండవు. ఎప్పుడో 30 సంవత్సరాల కిందట, 20 సంవత్సరాల కిందట వెళ్ళిన వాళ్ళకి సొంత ఇల్లు ఉంటే ఉండొచ్చు. కానీ ఈ 10-15 సంవత్సరాల్లో వెళ్ళిన వాళ్ళు ఇల్లు కొనాలని ఏం లేదు. చాలామంది మరలా అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. తర్వాత పిల్లలంతా అక్కడ చదువుకుంటే వారు అక్కడ ఉద్యోగాలకి అక్కడ అర్హులు కాకుండా పోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ తీసుకొచ్చి చదివిస్తే ఇక్కడ నాన్ లోకల్ అయిపోతూ ఉన్నారు. దీంతో రెండు ప్రాంతాల్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి వారు మరలా ఉద్యోగం చేసుకున్న రోజులు ఉద్యోగం చేసుకుని అమరావతి ప్రాంతంలో సెటిల్ కావాలని భావిస్తూ ఉన్నారు. దీంతో అమరావతిలో ప్లాట్లు కొనుక్కొని ప్రస్తుతానికి అలా ఉంచుకుంటూ ఉన్నారు. తర్వాత రోజుల్లో అక్కడ ఓ 10 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత ఇల్లు కట్టే ఉద్దేశంలో. దీంతో అమరావతి రాజధాని ప్రాంతంతో పాటుగా సమీప ప్రాంతాల్లో, అమరావతి సమీప ప్రాంతాల్లో తాడేపల్లి, మంగళగిరి, కంతేరు, తాడికొండ ఈ ప్రాంతాల్లో కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు పెద్ద ఎత్తున పుట్టుకొచ్చాయి. అమరావతి రాజధాని కోర్ ఏరియాకి 30 కిలోమీటర్ల దూరంలో కూడా గజం 37,000 రూపాయలు అమ్ముతా ఉన్నారు. చాలా ప్రాంతాల్లో 25,000 నుంచి 30,000 దాకా నడుస్తూ ఉంది. ఇక ఎన్టీఆర్ జిల్లాలో కృష్ణానదికి అవతల వైపు ఎన్టీఆర్ జిల్లాలోకి వెళ్ళినా కూడా ఔటర్ రింగ్ రోడ్డు ప్రాంతంలో కూడా గజం 8,000, 9,000, అంటే అమరావతి రాజధానికి 40 కిలోమీటర్ల దూరంలో కూడా. ఇక తాజాగా అమరావతి రాజధాని విస్తరణ విషయంలో ప్రభుత్వం కొంచెం ఆచితూచి వ్యవహరిస్తూ ఉంది. ముందు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున 80% పూర్తి చేసి ఆ తర్వాత ఈ అభివృద్ధిని చూపించి మిగతా గ్రామాలు అడిగితే వారు రైతులు కూడా కొంచెం ఆసక్తి చూపుతారు. లేదు అంటే వచ్చే ఎన్నికల తర్వాత మరొకసారి అధికారంలోకి వస్తే ఆ వెంటనే మరలా అమరావతి రాజధాని విస్తరణ చేపట్టవచ్చు అని ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన సలహా మేరకే ముఖ్యమంత్రి కూడా ఒక అడుగు వెనక్కి వేసినట్టు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అమరావతి రాజధాని విస్తరణ గురించి ఎక్కడ చర్చ కానీ ఏమీ లేదు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? అమరావతి రాజధాని గ్రామాల్లో మీ గ్రామాల్లో గజం ధర ఎంత పలుకుతా ఉంది ప్రజెంట్ అనే వివరాలు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.